గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ భోగి. సో మా ఊర్లో ఫస్ట్ టైం అనమాట సంక్రాంతి మేము సెలబ్రేట్ చేసుకోవడం. ఎలా ఉంటుంది ఏంటి అనేది చూద్దరు కానీ. సో ఫస్ట్ ఈరోజు వచ్చేసి భోగి అనమాట. సో నేనైతే వెళ్ళట్లేదు, వీళ్ళైతే వెళ్తూ ఉన్నారనమాట. ఒకసారి అందరూ భోగి హ్యాపీ భోగి చెప్పేయండి.
హ్యాపీ హ్యాపీ భోగి ఫ్రెండ్స్ అందరు కూడా.
సో ఇప్పుడు వీళ్ళు వెళ్తారు, ఆ క్లిప్స్ అయితే షూట్ చేస్తారు.
Happy Bhogi friends.
Already ఇప్పుడు డ్రోన్తో తీసారండి, గంటన్నర అయ్యింది, ఏమొచ్చాయో తెలీదు. సో ఇప్పుడైతే వెళ్తూ ఉన్నారు, నేనైతే వెళ్ళట్లేదు. భోగి దాంట్లో వేయడానికి ఇవైతే తీసుకెళ్తున్నాం అనమాట.
అరే పెద్ద పట్టుకోరా.
సో ఇక్కడ వెళ్ళినప్పుడు అలా కర్రలు అయితే తీసుకొని వెళ్ళి అక్కడ వెయ్యాలి.
ఓన్లీ వన్
ఎవరు కొట్టడానికి వెళ్తున్నట్టుంది వీళ్ళు.
అక్కడ తెచ్చుకో బాబు గారు ఒకటి తెచ్చుకోమ్మా.
ఏమి కాలువా?
పెద్ద పెద్ద పట్టుకలు వేయాలి. లాస్ట్
ఇదిగోండి ఇదిగోండి డ్రోన్ తీసుకెళ్తున్నారు. ఎందుకంటే ఫస్ట్ టైం కదా ఊర్లో సంక్రాంతి. సో కొన్ని కొన్ని క్లిప్స్ క్యాప్చర్ చేద్దాము అన్నట్లుగా తీసుకెళ్తున్నారు అనమాట. సో వాళ్ళైతే ఇంకా వెళ్తూ ఉన్నారు. మిస్ యాక్చువల్లీ మా అమ్మ వెళ్ళమన్నది, బట్ మళ్ళీ బాబు ఏడిస్తే ఫీడింగ్కి ఇబ్బంది అవుతుంది అన్నట్టు నేనైతే వెళ్ళట్లేదు. పక్క వీధే అనమాట, బట్ వెళ్ళట్లేదు. ఇప్పుడే మా బాబు అయితే లేచాడు, మా Saharsh. Saharsh good morning. Saharsh good morning చెప్పు చిన్న నాన్న. ఇంకా మా బాబుదైతే స్నానం కాలేదు, పడుకోని ఉన్నాడు. మా అమ్మ పూజ చేస్తుందన్నమాట. డోనమ్మా. సో ఇప్పుడు టైం అయింది ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు అయితే మేము భోగి రోజు ఏం చేస్తామంటే కలగూర అంటారు కదా, అన్ని అన్ని కూరగాయలు ఒక్కొక్కటి వేసి కట్ కూర అయితే చేస్తామన్నమాట. సో ఇప్పుడైతే నేను ఖాళీగా ఉన్నాను అన్నట్లుగా అలా కట్ చేస్తూ ఉన్నాను. అండ్ అక్కడ వచ్చేసి డెకరేషన్ అంతా కూడా తీసేస్తున్నారు, అది చూపించాము. సో బారసాలకు చేసిన డెకరేషన్ అయితే తీస్తూ ఉన్నారనమాట.
ఒక నిమిషం కోసం ఇదంతా అయిపోయింది. సరే, తీస్తుంటే చాలా ఇదవుతుంది, బాధ అనిపిస్తుంది. కాసేపటి కోసం ఇంత చేసి
నీట్గా ఉండండి, అప్పుడే తీసేస్తున్నారు. రామ్మా.
ఒక రాత్రి అంతా చేశారు, ఒక నిమిషంలో తీసేస్తున్నారు.
సో ఇంకా ప్రస్తుతానికైతే నేను కట్ చేస్తూ ఉన్నాను. సో ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇంకా డెకరేషన్ అంతా తీసేసారు కదా, తుడుచుకుంటున్నాను అనమాట. ఇంకా ఇక్కడ చక్కగా బాబునైతే ఉయ్యాల్లో వేస్తాను, చుట్టూ చూసుకుంటూ ఉన్నాడు. ఉయ్యాల్లో వేసుకుంటే ఇంకా మన టెన్షన్ ఉండదు, అది ఆల్రెడీ ఆటోమేటిక్గా కాబట్టి చక్కగా తిరుక్కుంటూ ఉంటుంది అనమాట. సో ఇక్కడ
వీడియో కోసము తుడుస్తానువా లేక మరి?
అందుకు అదేలే వీడియో గురించి,
అమ్మ నేను నన్ను చీపురే పట్టలేదమ్మా. చీపురే పట్టిందా?
వీడియో గురించే ఫ్రెండ్స్ చెప్తూ. యాక్చువల్లీ మా ఏంటది పొద్దున్న మా అమ్మ కొంచెం హెల్ప్ చేసిన ఫ్రెండ్స్, కూరగాయలు కట్ చేసి ఇచ్చాను.
ఆ.
సో
ఆహా, అమ్మకి హెల్ప్ చేస్తాను అంటుంది కానీ నీకు అమ్మ హెల్ప్ చేయడానికి వచ్చింది.
సో ఇంకా ప్రస్తుతానికి అయితే ఇది చూస్తూ ఉండండి, ఇదే తుడుచుకోయిన వీడియో అయిపోయింది.
బాబు ఇదిగోండి ఇంకా తుడుస్తూ ఉందన్నమాట. ఇంకా పిల్లలకి కాసేపట్లో భోగిపళ్ళు వెయ్యాలి. నేనైతే టిఫిన్ తినలేదని నా కోసం ఇంకా ఇదిగోండి టిఫిన్ రెడీగా పెట్టారు పూరి.
పిల్లలకి అయితే భోగి పళ్ళు వెయ్యాలి.
ఏడమ్మా?
దేవుడు చేసిందంటే చూపించమన్నా.
కళ్యాణి బాగున్నానా?
బాగున్నావులే, మాకంటే రెడీ అవ్వడానికి అవ్వదు, మేము ఫీడ్ చేయాలి, ఏం చేయాలి చెప్పండి.
బాగున్నానా? పాపం మా చెల్లి. సో నాకు ఎక్కువ ఇష్టం అండి రెడీ అవ్వడం.
ఇవ్వండి మా అమ్మ.
హ్యాపీ భోగి అండి.
భోగి హ్యాపీ.
అమ్మాయిలు అబ్బాయిలు హ్యాపీ భోగి.
ఇదిగోండి ఇంకా అమ్మ అయితే మొత్తం పూజ చేసిందని చూపించమన్నదండి. ఓరేలు పెట్టిందండి.
ఒట్టిగానండి భోగి ఓరేలవి.
అండి వీడితోని అసలు మామూలుగా ఉండదు అల్లరి. రే నానా,
సో ఫ్రెండ్స్ చెప్పాలంటే నేను పొద్దు నుంచి దేవుడు గదిలోకే వెళ్ళలేదన్నమాట. దేవుడు కూడా ఇంక మొక్కనే లేదు ఫ్రెండ్స్, అసలు బిజీ బిజీ బిజీ.
ఏ ఏమేం చేసావు కళ్యాణి వంటలో?
పిల్లలు చూడండి అసలు ఇవన్నీ కూడా మా అమ్మనే నీట్గా అన్ని తోముకుంది, అన్ని పెట్టింది అనమాట.
కళ్యాణి నేను వెళ్ళిపోతాను కళ్యాణి, వీళ్ళు అల్లరి చేస్తాను. ఆడ ఉయ్యాలు ఊపుతాండ్లే అమ్మ, ఆడ ఏడు చేయలేదు.
సో ఇప్పుడు మా బాబు అయితే స్నానం చేసేసాడు, మా అమ్మ చేపించింది అనమాట. ఇప్పుడు ధూపం అయితే పెడుతూ ఉన్నారు.
ధూపం పెడుతున్నాం, రెడీ చేయాలి.
పండగ లుక్ అంతా మా అక్క ముఖంలోనే కనిపిస్తుంది చూడండి.
ఇప్పుడు పాపని పడుకుని పెట్టాం, మళ్ళీ అది లేవ్వాలి, లేచినప్పటికీ అయిపోతుంది.
మొత్తం పట్టించు ఒళ్ళంతా.
ఉండమ్మా. ఓయ్ నానా, కవర్
సో ఇక్కడైతే అవుతుంది. మా పాప ఏడ్చుకొని ఏడ్చుకొని పడుకుందనమాట.
షాగు
ఈ ఉయ్యాలేమో బయట పెట్టేశాము. ఇదిగోండి ఇదంతా బంతిపూలు ఏం తీయబుద్ధి వేయట్లేదు ఫ్రెండ్స్, అంత రేట్ ఇచ్చి డెకరేషన్ చేయించి ఒక్క రోజైనా అనిపిస్తుంది.
ఆడు ఒక్కొండని పెట్టినాం బయట.
సో ఇక్కడైతే ఇంకా బాబునైతే రెడీ చేస్తుంది. ఇక్కడ రెడీ అంటే ఏముంది, స్నానం చేసిన తర్వాత ఇంకా ఇప్పటి నుంచి మేము కాటుక బొట్టు పెట్టుకోవచ్చు అనమాట, పెట్టవచ్చు అనమాట. బాబుకి ఉయ్యాల్లో వేసిన వరకు పెట్టము, ఆ తర్వాత పెట్టుకోవచ్చు. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju, phone number seven zero nine five nine eight five triple one. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్యలు తగిన పరిష్కారం తెలుసుకోండి. మా అక్క రెడీ అయింది, వీడియో తీ వీడియో తీ అంటూనే ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి. సో ఇంకా బాబుకి అయితే రెడీ చేస్తూ ఉందండి.
నేను ఫస్ట్ టైం అండి కాడి పెట్టడం, రెడీ చేయడం, అది కూడా భోగి రోజు పెడుతున్నాను అనమాట బుజ్జిగోడికి.
సో ఇంకా ప్రస్తుతానికి రెడీ చేస్తూ ఉంది. హాయ్ అండి, ఎక్కడికి వెళ్ళారండి?
మా ఆయన ఏడి?
ఏ రే అలా ఆయన
వచ్చేసాడు బ్రో.
ఏమండి బాగున్నావా?
నీ గురించి వెయిట్ చేస్తా ఉంది.
ఈ పార్క్లో రీల్స్ అది పడలేదు, పని వేరే పని లేదు.
అన్ని పెట్టుకున్నాను రీల్స్ కోసం అండి, ఎత్తుకుంటున్నాను, వచ్చారు కదా.
సో ఇప్పుడైతే మా బాబుకి పాపకి అయితే భోగి పళ్ళు అయితే వేస్తాము. రెడీ అయిపోయాడు హీరో.
అయిపోయాడు. పద పాపి, అదే వదినా నువ్వు కూడా కూర్చో.
తీసుకొని వచ్చి ఉంది ఉంది, ఇదిగోండి ఇంతమంది పిల్లలు ఉన్నారనమాట.
పాపం.
సో పిల్లలందరూ ఉండి వేస్తే ఇంకా మంచిదంట. సో ఇప్పుడైతే మా దంపతులం కూర్చుంటున్నాము.
కూర్చోండి అమ్మ, దంపతులు పెళ్లి చేద్దాం ఇప్పుడు, కూర్చోండి.
రండి అమ్మా.
చేస్తాము, ఇవి ఏరుకోవాలి మీరు పెద్దలందరూ.
సో మీ పిల్లలందరూ వెయ్యాలి వెయ్యాలి సరేనా?
ముందే ఎరుకోవచ్చా?
కళ్ళు మీద వేసేయగలరు, సైలెంట్ కొనండి.
లేకండి లైసెన్స్ అవి తీసుకొని వేయండి. సో ఇప్పుడైతే భోగి పళ్ళు వేస్తూ ఉన్నాం అనమాట.
అవి రీల్ తీస్తున్నా కళ్ళని
రీల్ తీస్తా.
అన్నయ్య అందరికి అలవాటు అన్నయ్య
అన్నయ్య సైలెంట్.
లేగు విక్కీ, నువ్వు లేగమ్మా. నాన్న విక్కీ జరగవా?
సరే విక్కీ జరగ.
విక్కీ జరుగునా?
Happy birthday.
మళ్ళీ మేము వేయడానికి కొంచెం వచ్చండి, అందరు వెళ్ళండి.
పరి మొట్ట మూసుకో, పరి మొట్ట మూసుకో, మొట్ట మూసుకో.
కళ్యాణి
అందరూ వేయండి రండి, అందరూ వచ్చండి రండి వేయండి.
వెళ్ళండి వెళ్ళండి.
సాయి రా, రామమ్య
అవేందా నిన్న మిగిలిపోయిన పూల
అక్క అందరూ వేసిన క్లిప్స్ కూడా రాని
అచ్చా అచ్చా
చెప్తాను కదా.
అలాగా పువ్వు సరిపోవా?
అందరు ఇద్దరిద్దరే అవే
మీరిద్దరు దంపతులు రండి. సాయి మహేష్ రండి.
దంపతులు.
వీళ్ళిద్దరే, వీళ్ళిద్దరు
తీయాలా?
ఆగు, రామమ్య మీ ఇద్దరు రండి.
సరేనా, అవి నిన్న మిగిలిపోయిన పూల.
ఏ ఎత్తుకో, లేదు లేదు.
ఓ
స్టార్ట్ చేయవా?
రామమ్య కొన్నేసి కొన్నేసి కొంచెం వేసి ఇటు
నా
స్టార్ట్ చేయమా
ఇటు ఈ సైడ్.
మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేయమని.
మనం వేస్తాం కదా, అయిపోయింది, వేసేసాం.
మళ్ళీ సార్ లాగు.
నేను మళ్ళీ వేస్తాను.
అరే ఊరమ్మా
ఓ వీడియో తీస్తున్నావా? చూడు, కాంట్లేసి కాంట్లేసి కదా చూడు,
అమ్మ
హ్యాపీ భోగి.
నువ్వు వచ్చి అమ్మ విక్కీ ఇటు రావా, విక్కీ
కాంట్లేసి
విక్కీ సొంత నువ్వే రమరా.
రా, నువ్వే రా.
ఇప్పుడు ఉండు, వాళ్ళిద్దరు వస్తారు.
వెళ్ళు వెళ్ళు విక్కీ.
నువ్వు అది కంటిన్యూ చేయరా రామమ్య.
వెళ్ళండి ఇద్దరు దంపతులు,
దంపతులు రండి.
మీ
రారా.
ఏ రారా, మన ఇద్దరం దంపతులు.
దంపతులు వెళ్ళండి.
ఇటు వచ్చి, ఇటు వచ్చి, నువ్వు ఇటు వచ్చిరా.
నువ్వు రారా దా.
ఎవరు ఇంత
ఆడు స్నానం చేయలేదు ఆడు.
అక్క తీసుకో అక్క, సొంత కూడా వచ్చేస్తుంది మరి.
అయినా పర్లేదు వేసారా?
అక్కమే కాదా?
వేసింది.
ఏ నా మీద కాదు, పిల్లలు
అరే స్నానం చేసుకుని రారా. అరే
వెళ్ళక్క, ఆ ఫోన్ తీసుకో. అన్నయ్య తీసుకున్నాడు. ఇగో వీళ్ళు ముగ్గురు ముగ్గురు ఒక దంపతులండి.
రారా సంతు.
రీల్ కవర్ అవ్వలేదు.
ఇద్దరు పిల్లలా?
అమ్మ లేగండి అమ్మ.
రియాన్స్ సైడ్ రియాన్స్ రమ్మాల్సింది, ఇక్కడ ఉన్నాడు.
అవును లియాన్ ఏడి?
లియాన్ సైడ్
లియాన్
చాక్లెట్.
దా వికీ రా, నీకు వేస్తుందా వికీ?
చేతిరా, నేను అట్టేస్తాను. వచ్చాడు వచ్చాడు,
అన్నొచ్చిండు, అన్నొచ్చిండు, ఆడొచ్చాడంటే
వచ్చాడు.
వినీలా విని
కూర్చో కూర్చో.
జరుగు జరుగు అమ్మమ్మ.
రామమ్య రీల్ కవర్ చేసివా?
బండి ఫోన్.
కవర్స్ ఇలాగ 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 రీల్.
సో ఫ్రెండ్స్ ఇంకా భోగి పళ్ళు అయితే వేసేసాం అనమాట. సో భోగి రోజు పళ్ళు భోగి పళ్ళు వేస్తే పిల్లలకి చల్లదనం మంచిది అన్నట్లుగా వేస్తారు. సో ఇదిగోండి ఇక్కడ చూడండి అల్లరి ఎలా ఉందో, ఇక్కడ అల్లరి చూడండి పిల్లలది అసలు.
గట్టిగా.
ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే పిల్లలందరూ ఉన్నారు కదా, మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే జంగమోలు వచ్చారనమాట, పెద్దల్ని పొగుడుతారు.
పెద్దలు పోగొట్టండి.
ఏది ఆగు, ఇదిగోండి పెద్దలకంట అంటే చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పొగుడుతారంట.
నీ తాత పేరు తాత పార్వతమ్మ.
ఏ దేవుడు
శంకరుడు.
శంకరుడు.
సో నాకైతే ఇది చాలా బాగా నచ్చిందనమాట, కొత్తగా అనిపించింది. ఎందుకంటే పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు మేము ఎప్పుడు కూడా సంక్రాంతి పండుగని ఊర్లో అయితే జరుపుకోలేదు. సో ఇవన్నీ చూస్తుంటే కొత్తగా అనిపించింది, చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఊర్లో సంక్రాంతి పండుగ చాలా బాగా జరుగుతుంది కదా. సో ఇంకా భోగి రోజు నైట్ వాళ్ళైతే వచ్చారనమాట. అంటే అందరింటికి వెళ్తూ ఉంటారనమాట. సో మా ఇంటికి వచ్చినప్పటికీ చీకటి అయిపోయింది. ఇంకా సరే కొత్తగా ఉంది అన్నట్లుగా అలా వీడియో తీయమంటే తీస్తూ ఉన్నారు. సో మన ఇంట్లో ఎవరైతే చనిపోతారో వాళ్ళని పొగిడిస్తామన్నమాట, వాళ్ళ పేరు చెప్పేసి. సో వాళ్ళు పొగుడుతారు. దానికోసం మనము బియ్యము మనకి తోచినంత మనీ, అంటే ఎక్కువేం కాదు, వన్ రూపీ కానీ టెన్ రూపీస్ అలా ఇస్తారనమాట. సో ఎంతమంది పేర్లు చెప్తే అన్నీ బియ్యం అయితే వాళ్ళకైతే ఇవ్వాలన్నమాట. ఇంకా మేమైతే భోగిని ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. సంక్రాంతి వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, చూద్దరు కానీ. So thank you for watching my channel. Bye. చెప్పాను కదండి గురువుగారి గురించి, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ గురువుగారికి అయితే కాంటాక్ట్ అవ్వండి, మీ సమస్యలు తగిన పరిష్కారం అయితే తెలుసుకోండి.